రైట్, సంగారెడ్డి జిల్లా నుండి కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
ఎక్కడైతే అక్కడక్కడ ప్రారంభించిన కొనుగోలు సెంటర్లో మళ్ళా తరుగు, తాలు, తేమ పేరుతోని కటింగ్స్. ఇది తెలంగాణలో రైతుల పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టారు? ధాన్యానికి సన్నబొడ్ల దొడ్డొడ్ల చెప్పలే, ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? సన్నబొడ్లకే ఇస్తా అంటున్నారు. పాలసీ మార్చేసారు ప్రభుత్వం రాకముందు, ప్రభుత్వం వచ్చిన తర్వాత. వచ్చిన కన్నా ఇస్తారా అంటే ఎంత గ్యాంబ్లింగ్, ఎంత దుర్మార్గం అంటే రాష్ట్ర ప్రభుత్వం అది. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, సంబంధిత మంత్రి ఏమన్నాడు? యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సన్నబోడ్లు, ఈ సన్నబోడ్లకు మేము బోనస్ ఇస్తాం, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. దీనికోసము రెండు వేల ఐదు వందల కోట్ల ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు దీనికి పెట్టుకోవాలి, మేము రెడీ ఉన్నాయి పైసలు ఇచ్చేస్తాం. Two thousand five hundred crores. ఇవి మరి ఇవి మరి ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్ముకున్నారు ప్రభుత్వం కొనలేక. కానీ ప్రభుత్వం ప్లాన్ ఏంది, ఇంకా కొంచెం ఆలో కొనుగోలు ఆలస్యం చేస్తే ఇంకో పది శాతం కూడా అన్ని పర్సెంట్ తక్కువ రేటుకి అమ్ముకుంటారు. మద్దతు ధర కూడా లేదు దానికి. పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు, పంతొమ్మిది వందలకు అమ్ముకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర ఎంత అంట? ఇరవై మూడు వందలు. ఇక ఇంకా ఇట్లా లేడీ కావాలని లేడీస్ ప్రభుత్వం లేడీ చేసి చేస్తే ఇంకో పది శాతం అమ్ముకుంటారు. లాస్ట్కి వీళ్ళు ఇచ్చేది ఎంత? ఒక యాభై శాతం మందికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వచ్చు. ఇక ఒక వెయ్యి కోట్లు ఆల్రెడీ వెయ్యి కోట్లు ఖతం అయిపోయినాయి, వెయ్యి కోట్లు తప్పించుకున్నారు. ఇక ఇంకో పది వందల కోట్లలో ఇంకో ఐదు వందలు వెయ్యి కోట్లు ఖతం అయిపోతే అమ్ముకుంటే మనం ఇచ్చేదంతా ఇంకో వెయ్యి కోట్లు ఇద్దాం, ఆరు వందల ఏడు వందల కోట్ల బంధం ఇద్దాం బోనస్ అని చెప్పి కుట్రలో భాగమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేస్తారు. ఇవాళ అమ్ముకున్నారు, సగం అమ్ముకున్నారు, మద్దతు ధర కూడా లేదు ఇప్పటికి. అంటే ఈరోజు రైతులు ఇబ్బంది పడుతుంటే, రైతులు నానా అవస్థలు పడుతుంటే కొనుగోలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇలా సవాల్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. చలో తరుగు తాలు తేమ లేకుండా ఎక్కడైనా కొంటుండ్రు అని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. తరుగు తాలు తేమ కటింగ్స్ కూడా కొంటలేరు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తా, నేను ముక్కు నెలకు రాస్తా. మీకు సిద్ధం దానికి, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమా దానికి.
కొనుగోలు ప్రారంభించిన కేంద్రాలు చూపడతా నేను. పోదాం రైతుల దగ్గర పోదాం ఇవాళ. కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన మీరు కొనుగోలు ప్రారంభించండి. రైతులు తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది, తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మీరు ఇరవై మూడు వందలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తున్నది, దానికి ఐదు వందలు బోనస్. మీరు బోనస్ ఎవరికి ఇవ్వాలి? మీ టార్గెట్ ఎంత? యాభై లక్షలు. యాభై లక్షల మెట్రిక్ టన్నుల బయట అమ్ముకున్నా కూడా మీ లెక్క తీయండి, లెక్కనే ఉంటుంది, బాధ్యత లెక్కనే ఉంటుంది. బయట అమ్ముకున్న వాళ్ళు కూడా మీరు బోనస్ ఇవ్వాలి, బయట అమ్ముకున్న కూడా బోనస్ ఇవ్వాలి. మీరు తరుగుతాళ్ళు తేమలు కూడా కొనాలి, బయట అమ్ముకున్న రైతులు కూడా. మీ టార్గెట్ యాభై లక్షల మెట్రిక్ టన్నులకు అసలు మొత్తానికి ఇవ్వాలి, సన్నపోటు లేదు దొడ్డు లేదు. మీరన్నారు ఎలక్షన్స్ అప్పుడు ఈ తేడా ఆ తేడా లేకుండా అందరికీ బోనస్ ఇవ్వాలి. ఇవాళ రైతు భరోసా ఇవ్వకపోతుంది. కౌలు రైతులకు రైతు కూలీలకు ఇస్తున్నారు, వాళ్ళకు పన్నెండు వాళ్ళకు పన్నెండు రూపాయలు ఇస్తుంటారు, రైతు కూలీలకు వాళ్ళకి ఇవ్వకపోతుంది. ఐదు వందల రూపాయలు బోనస్ అంటే బోనస్ ఎగ్గొట్టడం ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకునే ప్రయత్నం చేయబడుతుంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తే ఆ మద్దతు ధర కొనుగోలు లేక ఇలా తక్కువ రేటుకు అమ్ముకునే విధంగా రైతులను మోసం చేయబడుతుంది. మీరు దళారీ వ్యవస్థను పెంచి పోషించబడుతుంది. ఇలా నిజాయితీగా కొనుగోలు జరిగితే ఇలా పైసలు లాభం ఉండదు. ఇప్పుడు ఏం చేస్తారు? బయట బ్రోకర్లకు అమ్ముకుంటే బ్రోకర్ల ద్వారా కమిషన్ వస్తుంది వీళ్ళకు. బ్రోకర్లకు అమ్ముకుంటే కమిషన్ వస్తుంది. ఈ బోనస్ తప్పించుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ తప్పించుకోవచ్చు. ఈ రెండు కుట్రల భాగమే ఇలా రైతులు ఇబ్బంది పడుతున్న విధానం ఇది. హరి గోస పడుతున్నారు రైతులు, ఎక్కడ మొత్తుకుంటున్నారు, లొల్లి పడుతున్నారు రైతులు. అయిపోయి గిది పక్కకు పెట్టి కొత్త సమస్యలు పట్టుకొచ్చి కథ కొనుగోలు గురించి ఎవరు మాడతలేరు ఇక, బందిగా రైతు సమస్య ఎవరు మాడతలేరు ఇక, డైవర్షన్ పాలిటిక్స్. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇప్పటికీ యాభై శాతం కూడా కొనుగోలు జరగలేదు. మీ నిర్లక్ష్యం వలన, మీ చేతకంతనం వలన, మీ మూర్ఖత్వ ఆలోచన వలన, మీ కుట్రల వలన రైతులు తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మీరు బోనస్ ఇచ్చడం తప్పించుకోవడానికి ఈ కుట్ర చేస్తున్నారు. తరుగుతాలు తేమ పడుతుంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు. రోడ్ల మీద ధాన్యం వేసుకున్నారు, స్థలాలకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రైతు భరోసా ఇవ్వాలి, రైతు కులాలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, తరుగు తాలు తేమలు కూడా కొనాలి, ప్రతి ఒక్కరికి బోనస్ ఇవ్వాలి, అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి. ఇది మా డిమాండ్.
అది లగచర్ల ఇష్యూ మీద.
ఇప్పుడు లగిచర్లకు సంబంధించి మేము ఫార్మాసిటీకి వ్యతిరేకం కాదు. దేశంలో అనేక ప్రాంతాలు కట్టింది. వాళ్ళ ఫార్మాసిటీ అక్కడ రైతులకు అన్యాయం జరగకుండా రైతులను ఒప్పించి, రైతులను మెప్పించి, వాళ్ళతో చర్చలు జరిపి, వాళ్ళకి అన్ని విధాల న్యాయం చేసి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఇలా ఫార్మాసిటీ కడతారా ఇంకేం సిటీ కడతారో కట్టుకొని ఎవ్వరికి ఇబ్బంది లేదు. రైతు కూడా సహకరిస్తారు. కానీ రైతుల గురించి ఆలోచించకుండా, వాళ్ళ సమస్య పరిష్కరించకుండా, వాళ్ళ ఆలోచనలు వినకుండా, వాళ్ళ బాధలు కష్టాలు వినకుండా, వాళ్ళకు న్యాయం చేయకుండా దౌర్జన్యంగా మేము ఫార్మాసిటీ కడతాం, మీరు మీ మీ స్థలాలు మీ ఇల్లు ఇచ్చేయాల్సిందే అంటే రాచరిక పాలన ఇదేమన్నా? ఇది ఎక్కడ పాలన ఇది? ఏమైంది అలా గతంలో బీఆర్ఎస్ పార్టీ అక్కడే ఫార్మాసిటీ గిట్ట చేసింది. ఇవాళ ఇక్కడ కూడా చూడండి, మీరు మీరు ఆలోచించారు, ఇక్కడ మీడియా మిత్రులు ఆలోచించాలి. ఇక్కడ కూడా ఇప్పుడు రైతుల సమస్య ఏంది? ఇక్కడ కూడా వికారాబాద్ రైతులకు సంబంధించి మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చర్చ జరుగుతలేదు. వీళ్ళు విధ్వంసం చేసిరని వీళ్ళు చేయలేదని వాళ్ళు సమస్య వచ్చింది. అలా వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేసినారు కూడా, అరుడు ఇష్యూ డైవర్ట్ అయింది. చర్చ దేని మీద జరగాలి? అక్కడ రైతులు వాళ్ళ సమస్యల మీద ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. మా కష్టాలు వినండి, మా బాధలు వినండి, మాకు న్యాయం చేసిన తర్వాతనే.